అందరికీ శుభోదయం. నా పేరు ఎం సాయి సాత్విక్. నేను 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను చెప్పబోతున్నది ఛందస్సు. పై పద్యాలలో, గేయాలలో ఉండే మాత్రలు, గురువులు, లఘువులు, గణాలు, యతులు, ప్రాసలు మొదలైన వాటిని గురించి తెలిపేదే ఛందస్సు. ఛందస్సు రెండు రకాలు: లఘువు, గురువు. లఘువు ఏకమాత్ర కాలంలో ఉచ్చరించే దీనిని లా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు నిలువు గీత. లఘువును ఎలా గుర్తించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు కానివి. ఉదాహరణ ఆ, ఈ, ఏ, ఓ, క. దీర్ఘాక్షరం లేని ద్విత్వాక్షరాలు. ఉదాహరణ క, చ, మ, ర, ల. దీర్ఘం లేని సంయుక్తాక్షరాలు. ఉదాహరణ జ్ఞ, జ్ఞ, మ్య, ష్ట, త్వ. గురువు రెండు రెండు మాత్రల కాలంలో ఉచ్చరించే దీనిని గా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు యు. ద్విత్వాక్షరాలు, దీర్ఘాక్షరాలు. ఉదాహరణ ఆ, ఈ, ఉ, ఏ, ఓ. ఐ ఔలతో కూడిన హల్లులు. ఉదాహరణ కై, రై, గై, పై, రౌ. సున్నాతో కూడిన అక్షరాలు. ఉదాహరణ అం, చం, ఇం, కం, మం. విసర్గతో కూడిన అక్షరాలు. ఉదాహరణ కహ, మహ, యహ, వహ, షహ. పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు. ఉదాహరణ కన్, నెన్, దుర్, విద్. ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలు. ఉదాహరణ అక్క, కర్ర, చిన్న, బొమ్మ. సంయుక్తాక్షరాలకు ముందున్న అక్షరాలు. ఉదాహరణ పద్మ, రిక్త, చొట్ల, దివ్య. ధన్యవాదములు.